Welcome back to our YouTube channel. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్ర మరియు తెలంగాణ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన ఛానల్లో ప్రతిరోజు బంగారంకి సంబంధించిన ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరుగుతుంది. బంగారం వెండి ధరలు ప్రతిరోజు మారిపోతూ ఉంటాయి. ఒకరోజు తగ్గితే ఒకరోజు పెరుగుతూ ఉంటాయి. అయితే ప్రస్తుతం బంగారం వెండి ధరలు భారీ హెచ్చు తగ్గుదల కనిపించడం జరుగుతుంది. మరి గత కొన్ని రోజుల నుంచి అయితే భారీగా పెరుగుతున్న విషయం తెలిసిందే. మరి ఈరోజు ఎంత పెరిగాయి, ఎంత తగ్గాయి తెలుసుకుందాం. ఈరోజు అంతర్జాతీయ మార్కెట్లో వెండి ధర అయితే తొలిసారిగా డెబ్బై డాలర్లు అయితే దాటిపోయింది. అటు బంగారం ధర కూడా ఆల్ టైమ్ గరిష్టానికి అయితే చేరింది. సామాన్యులకైతే భారంగా మారింది. మరి ఇన్వెస్టర్లకైతే పసిడి లాభాల పంట అయితే పండిస్తుంది. తెలుగు రాష్ట్రాల్లో ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల తులం బంగారం ధర ఏడు వందల డెబ్బై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని ఒక లక్ష నలభై వేల ఇరవై రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల తులం బంగారం ధర ఏడు వందల రూపాయల పెరుగుదల నమోదు చేసుకొని ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల మూడు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర నిన్నటితో పోలిస్తే ఈరోజు ఐదు వందల ఎనభై రూపాయల పెరుగుదల నమోదు చేసుకొని ఒక లక్ష ఐదు వేల ఇరవై రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. అటు కేజీ వెండి ధర ఏకంగా తొమ్మిది వేల రూపాయల పెరుగుదల నమోదు చేసుకొని ఒక లక్ష యాభై నాలుగు వేల రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. మరి సామాన్య ప్రజలకైతే బ్యాడ్ న్యూస్ అని చెప్పాలి. రానున్న రోజుల్లో ఇంకా పెరుగుతాయా తగ్గుతాయా వేచి చూడాల్సిందే. ఇది మరి వాటి గోల్డ్ అప్డేట్స్.